అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయం నిజంగా హెచ్ వన్ బి వీసాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పుడు చుక్కలు చూపిస్తున్న పరిస్థితి. మరి ట్రంప్ ఏ డెసిషన్ తీసుకున్నాడు ఏంటనేది చాలా క్లియర్ కట్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు ట్రంప్ తీసుకున్న డెసిషన్ ఏంటంటే హెచ్ వన్ బి ఏదైతే స్కిల్డ్ వీసా ఉందో దాని గురించి. సో మనోడు అసలు ఏ ప్రపంచ దేశాల్లో దాదాపుగా one ninety two one ninety six countries ఉంటాయి కదా, మేబీ అవి కొన్ని కొన్ని దేశాలు పెరిగాయి కాబట్టి టూ not six వరకు అయి ఉంటాయి నాకు తెలిసి. వాటిల్లో ఏ దేశం తీసుకోని నిర్ణయం నిజంగా ట్రంప్ తీసుకున్నాడు. ఎంత దారుణం అంటే మొన్నటి దాకా ఆరు వేలు మహా అయితే పదివేల ఉన్న డాలర్ని హెచ్ వన్ వీసాకి అయ్యే యాన్యువల్ ఫీది ఇప్పుడు ఏకంగా లక్ష డాలర్లు చేశాడు. లక్ష లక్ష డాలర్లు ఏం చేసుకున్నాడో ఈ డబ్బంతా నాకు అర్థం కావట్లేదు. కానీ పెరుగుట తరుగుట కొరకే అంటారు కదా, సో ఇదంతా ఎంత ఎగిసెగిసి పడేది రేపొద్దున కుప్పకూలిపోవడానికి. లక్ష డాలర్లు అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారం ఎనభై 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 నుంచి ఎనభై ఐదు లక్షలు అనమాట. అసలు మామూలు విషయం కాదు, ఎనభై నుంచి ఎనభై ఐదు లక్షలు అంటే దాదాపు మొత్తం కోటి రూపాయలు అయిపోతుంది సరదాగా. సో ఇప్పుడు ఆ ఎనభై లక్షలు కడితేనే హెచ్ వన్ బి వీసా వాళ్ళకి ఆ వీసా వస్తుంది. అండ్ యాన్యువల్ ఫీ ఒకవేళ నెక్స్ట్ ఇయర్ మెయింటైన్ అవ్వాలన్నా కూడా యాన్యువల్ ఫీ కడితేనే వాడు అక్కడ ఉంటాడు, లేదంటే స్వస్థలానికి ఇండియాకి రావాల్సిందే. మ్యాక్సిమం ఈ హెచ్ వన్ వీసాల్లో హెచ్ వన్ బి ఏదైతే ఇస్తుందో స్కిల్డ్ వీసా, ఈ హెచ్ వన్ బి వీసాల్లో సెవెంటీ పర్సెంట్ ఇండియా వాళ్ళే ఉంటారు. ఎందుకంటే మన వాళ్ళు మన వాళ్ళు బేసిక్గా స్కిల్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో కష్టపడతారు. ఇంట్లో వాళ్ళు కొంచెం దూరంగా ఉండి ఇంకొక నాలుగు గంటలు ఎక్స్ట్రా కష్టపడితే నాలుగు నాలుగు డబ్బులు ఎక్స్ట్రా వస్తాయి అనే ఒక మైండ్ సెట్లో మన ఇండియన్స్ ఉంటారు. సో దానివల్ల ఇప్పుడు ట్రంప్ దాన్ని ఎన్కాష్ చేసుకునే పనిలో ఉన్నాడు. బేసిక్గా ఏ ఎంప్లాయర్ అయినా లైక్ ఎంఎన్సీస్ కంపెనీస్ ఉంటాయి కదా, ఎంఎన్సీ కంపెనీస్ డెలాయిట్ కావచ్చు, అమెజాన్ కావచ్చు, వెరిజాన్ కావచ్చు, ఇన్ఫోసిస్ కావచ్చు, క్యాప్జెమినీ కావచ్చు. సో ఇలా చాలా కంపెనీస్ ఏవైతే ఎంప్లాయర్ మనల్ని మనకి అక్కడ జాబ్ ఇస్తారో, ఇక్కడ ఇండియాలో ఒక కంపెనీ ఉంది, ఇన్ఫోసిస్ ఉంది, ఒక పదిహేను మంది ఉంటారనమాట బయటికి వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉన్నారు. సో వాళ్ళ వాళ్ళ క్యారెక్టరు, వాళ్ళ పనితీరు అన్నీ తీసుకొని అన్ని ఫ్యాక్టర్స్ తీసుకొని ఒక పది మందిని నామినేట్ చేస్తారనమాట. ఎవరెవరు వెళ్తారు ఏంటి, అక్కడ ప్రాజెక్ట్ లీడ్గా ఒకళ్ళు కావాలి, ఒకళ్ళు డేటా అనలిస్ట్గా ఒకళ్ళు కావాలి, ఒకళ్ళు బిజినెస్ అనలిస్ట్గా ఒకళ్ళు కావాలి, ఒకళ్ళు ఏమో డెవలపర్ కావాలి. సో ఇన్ని ఆస్పెక్ట్స్లో the best the best the best the best ఎవరుంటే వాళ్ళని నామినీస్గా ఎంచుకొని వాళ్ళని మాత్రమే పంపిస్తారు యూఎస్కి. సో పర్టికులర్గా పంపించేది యూఎస్కే. ఏ ఆన్సైట్ అయినా సరే మ్యాక్సిమం యూఎస్ఏ ఉంటాయి, ఎందుకంటే అక్కడ చాలా కంపెనీస్ ఏమైనా ఉంటాయి కాబట్టి, కంపేర్ ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్. సో ఇలాంటి నేపథ్యంలో వాళ్ళు వెళ్ళాలి అంటే ఒక ఎంప్లాయరు ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ పంపిస్తున్నాడు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫోసిస్ వాడే ఇన్ఫోసిస్ వాడు ఒక ట్వంటీ ఫైవ్ పీపుల్ పంపిస్తున్నాడు. అప్పుడు ఎంత ఉంటుంది తెలుసా ఈ H one B tariff? Twenty five people పంపిస్తే H one B three thousand seven hundred dollars dollars. ఒకవేళ ట్వంటీ ఫైవ్ ప్లస్ పే చేయాలంటే, ట్వంటీ ఫైవ్ ప్లస్ అనుకోండి, ఇరవై ఐదు మంది ఇండియా నుంచి అక్కడికి వెళ్తున్నారు. ఇరవై ఐదు మంది వెళ్తే హెచ్ వన్ బికి ఎంత అవుతుంది తెలుసా? యాన్యువల్ ఫీ సిక్స్ థౌజండ్ అవుతుంది, six thousand some change dollars. ఓకేనా? సో ఇప్పుడు మనోడు చేసిన లెక్క ఏంటో తెలుసా? నువ్వు ఎంతమందినే పంపించు, మాకు ఇబ్బంది ఏం లేదు, నువ్వు ఎంతమందిని తెచ్చుకో, ఇన్ఫోసిస్ వాడు కావచ్చు, డెలాయిట్ కావచ్చు, అమెజాన్ వాడు కావచ్చు, వెరిజాన్ వాడు కావచ్చు, ఎవరైనా సరే నువ్వు పంపించేదానికి ఒక్కొక్క అప్లికేషన్ ఫీ ఎంత ఉండాలి నాకు? లక్ష డాలర్లు. లక్ష డాలర్లు ఉంటేనే నువ్వు ఇవ్వు. అప్పుడు ఏమైద్ది? వెరిజాన్ వాళ్ళు కావచ్చు, అమెజాన్ వాళ్ళు, ఎంఎన్సీలు మొత్తం ఏం చేస్తాయి? ఇక్కడ యూఎస్ గవర్నమెంట్కి కట్టాల్సిన ఎంప్లాయర్ వాటా ఏదైతే ఉందో ఆ వాటాని ఇక్కడ ఉన్న ఎంప్లాయీ వీళ్ళు ఉన్నారు కదా, ఎంప్లాయీస్ ఉన్నారు కదా, వీళ్ళకి కోత విధిస్తాయి. ఎన్నో ఆశలతో ఫ్యామిలీకి దూరంగా ఉండి ఎన్నో ఎమోషన్స్ని తట్టుకొని అవన్నీ బియాండ్ the box ఆలోచించి అక్కడ దొరికే నాలుగు గంటలు మూడు గంటలు ఆ టైంని కూడా ఒడిసి పట్టుకొని డబ్బులు సంపాదించాలి, మనం మనకంటూ ఒక నెక్స్ట్ లెవెల్ లైఫ్ అనుభవించాలి, ఇంట్లో వాళ్ళని జాగ్రత్త చూసుకోవాలి, వచ్చిన డబ్బులు ఇంత ఇంట్లో వాళ్ళు పంపించాలి, వాళ్ళకి మెడికల్ ఖర్చులు ఇంత ఇంత ఉంచాలి, మన ఫ్యామిలీ ఫ్యూచర్లో వెళ్ళి ఇండియాలో సెటిల్ అవ్వాలంటే ఇంటి కోసం ఎంత ఖర్చు పెట్టుకోవాలి, ఇలాంటివి మొత్తం ఆ సేవింగ్స్ మొత్తం ఇప్పుడు అతలాకుతలమైన పరిస్థితి. ఏం చెయ్యాలో అర్థం కావట్లా ఇప్పుడు అక్కడ ఉన్న ఇండియన్స్కి. సో ఇప్పుడు మనోడు లక్ష డాలర్లు పెట్టాడు. అండ్ ఇంకొక రీజన్ ఏంటో తెలుసా? ట్రంప్ పెట్టి తీసుకున్న ఇంకొక డెసిషన్ ఏంటో తెలుసా? ఎవరన్నా హెచ్ వన్ బి వీసా ఇవ్వాలంటేనంట ఇప్పుడు నార్మల్గా అన్ని గ్రేడ్లు ఉంటారు. ఒక కంపెనీలో నార్మల్ ఎంప్లాయ్ ఉంటాడు, ఆఫీస్ బాయ్ ఉంటాడు, ఒక డెవలపర్ ఉంటాడు, ఇంకా టెస్టర్ ఉంటాడు, డేటా అనలిస్టు, బిజినెస్ అనలిస్టు, ఇలా టీమ్ లీడు, ప్రాజెక్ట్ మేనేజరు, ఇలాంటి కార్పొరేట్ స్టైల్లో ఇలా ఉంటాయి కదా. వీళ్ళందరికీ అంటే నువ్వు ఎవరినైనా పంపించుకో, వాళ్ళకి పర్ యానం యానం వచ్చేసి ఎనభై లక్షలు పై పైనే ఉండాలంట. అమెరికాలో వాళ్ళకి చెల్లించే వేతనం ఎనభై లక్షలకు పై మాటే. Annum annum package eighty lakh above ఉంటేనే హెచ్ వన్ బి ఇవ్వండి, లేదంటే వద్దు. మరి మిగతా వాళ్ళు ఏం చేయాలి? నార్మల్గా ఇప్పుడు నాకే నాకు ఒక నెలకి యాభై వేలు శాలరీ అనుకోండి, నేను ఒక మంచి ప్రాజెక్ట్ మేనేజర్, సరే ప్రాజెక్ట్ మేనేజర్కి యాభై వేలు ఉండదు అనుకోండి, ఒక లక్ష వేసుకుందాం, పోయి లక్ష వేసుకుందాం అంటే నా ఇప్పుడు నా యానం ప్యాకేజ్ ఎంత? Twelve lakh per annum, right? So ఇప్పుడు నాకే అక్కడ ఇన్ఫోసిస్లో నాకు జాబ్ వచ్చింది అంటే ఇప్పుడు నేను ఇక్కడ బెస్ట్ ఎంప్లాయీగా నన్ను సెలెక్ట్ చేశారు, బెస్ట్ ప్రాజెక్ట్ మేనేజర్గా నన్ను ఇక్కడ సెలెక్ట్ చేశారు, ఇన్ఫోసిస్లో యూఎస్లో మీ సేవలు కావాలని చెప్పి నన్ను పిలుస్తున్నారు. అప్పుడు ట్రంప్ ఏమంటాడు? మనోజ్ నువ్వు వద్దు, నువ్వు అక్కర్లేదు, నువ్వు ఇక్కడ ఇండియాలో ఉండు, నీ సేవలు ఇండియాకి కావాలి, నీ మైండ్ ఉన్నా నీకు ఆ స్కిల్ ఉన్నా సరే నువ్వు వద్దు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వద్దు, నువ్వు అక్కడే ఉండు, ఎందుకంటే నీకు ఎయిటీ ఎయిట్ ల్యాక్ ప్యాకేజ్ లేదు కాబట్టి. నిజంగా ట్రంప్ వేసిన కుట్ర ఏంటంటే ఇండియన్స్ ఎవరు కూడా యూఎస్కి రావద్దు, వాళ్ళ కోసమే ఎన్ని మ్యాజిక్లు, ఏం లేదు అక్కడ. చెప్పాను కదా మీకు స్టార్టింగే, వంద మందిలో హెచ్ వన్ బి వీసాలో సెవెంటీ పర్సెంట్ మన మన ఇండియన్సే ఉంటారు. సో వాళ్ళని ఫిల్టర్ చేయడం కోసమే వేరే దేశాల వాళ్ళు అవసరమైతే నాలుగు రోజులు పోతే హెచ్ వన్ బి తీసేస్తాడు, ఇబ్బంది ఏం లేదు. అసలు హెచ్ వన్ బి వద్దే వద్దు అంటాడు. మొన్నటిదాకా లాటరీ పెట్టాడా? లాటరీ పెట్టి తర్వాత దాన్ని క్యాన్సిల్ చేశాడా? ఇంతకుముందు లాటరీ విధానంలో ఉండేది హెచ్ వన్ బి ఎంపిక, ఇప్పుడు దాన్ని కంప్లీట్గా మార్చాడు. సో ఇన్ని ఇన్ని ఫ్యాక్టర్స్ ఎందుకు ఏంటయ్యా అంటే కేవలం ఇండియన్స్ కోసమే. ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎలాగోలా ఫిల్టర్ చేయాలి, అయితే ఫిల్టర్, లేదంటే స్ప్లిట్. ఇక్కడ ఉన్న వాళ్ళని పంపించేయాలి, వచ్చేవాడిని ఆపాలి, అంతే, సింపుల్ లాజిక్, అక్కడ ఏం లేదు. సో ఇన్ని ఇదిలో ఏదో సామెత చెప్తారు కదా, పెరుగుట తరుగుట కొరకే, ఏమి లేని నాకే ఎగిరేపడుద్ది. ఇప్పటికే సొంకాలని అయ్యని అయ్యని బోల్డ్ పెట్టాడు. ఏం ఏం చేయగలిగాడు ఇండియాని? ఏమైనా చేయగలిగాడా? ఏం చేయలే. ఇప్పుడు మళ్ళీ హెచ్ వన్ బి వాళ్ళని టార్గెట్ చేశాడు, అక్కడ ఉన్న స్టూడెంట్స్ని టార్గెట్ చేశాడు, అక్రమ వలసదారులు అని చెప్పి మన ఇండియా వాళ్ళని పంపించే ప్రయత్నం చేశాడు. హెచ్ వన్ బి మీద స్పౌజ్ వీసాని కూడా క్యాన్సిల్ చేసే ప్ర ఆ ప్రయత్నాలు జరిగాయి వైట్ హౌస్ వేదికగా. సో ఇలాంటి చాలా మ్యాజిక్లు జిమ్మిక్లు చేసిన ట్రంప్కి ఇక విసుగు వచ్చేసింది. ఇకంతా కాదు, ఇక ఒక ఒక ఎండ్ కార్డు పెట్టాలి దీనికి. ఎండ్ కార్డు పెడితే అప్పుడు వీళ్ళు ఇండియన్స్ మాట వింటారు, వీళ్ళు సుంకాలు ఎక్కువ వేసినా సరే నాతో కాళ్ళ బేరంటారు అట్లా, ఇంకా వేరే వాటిపైన రొయ్యలపైన పీతలపైన వాటిపైన పెట్టినా సరే రావట్లా. ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ పైన కొన్ని కొన్ని మాత్రమే కావాలి, లైక్ వస్త్ర దుకాణం కావచ్చు, లేకపోతే ఈ మత్స్యకార సంపద కావచ్చు, ఇలాంటి వాటిపైన ఎంత చేసినా సరే వీళ్ళు భరిస్తున్నారు. నిజంగా ఎందుకు భరిస్తున్నారు? రీజన్ ఏంటంటే మా ప్లాన్ ఆల్రెడీ మాకుంది, మోడీ గారు ఆల్రెడీ దాని వెనకాల ఒక స్ట్రాటజిక్ గేమ్ ఆడుతున్నారు. సో ఆ గేమ్ నీకు అర్థమైంది, తగ్గుతావు అనుకున్నారు, కానీ ఇంతలోనే కట్ చేస్తే హెచ్ వన్ బి వీసాకి ఎనభై ఎనిమిది లక్షలు ఫీజు. అసలు ఎవడన్నా కడతారా ఎనభై ఎనిమిది లక్షలు? ఏంటి అసలు నిజంగా హెచ్ వన్ బి అయితే అదొక పెద్ద బంగారమా? సో ఇప్పుడు ఇన్ని ఆస్పెక్ట్స్లో ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక వివాదాస్పదం అవుతుంది. సో ఎందుకు ట్రంప్ ఇంత నిర్లక్ష్యంగా నిర్లజ్జగా వ్యవహరిస్తున్నాడు, కావాలనే ఇండియాని టార్గెట్ చేస్తున్నాడు అని చెప్పి చాలామంది మాట్లాడుతున్న పరిస్థితి. సో ఏదేమైనా సరే ఈ నిర్ణయం ట్రంప్ తీసుకోదగినది కాదు. ఏదైతే అక్కడ అమెరికన్ కాంగ్రెస్ ఉంటుందో అమెరికన్ కాంగ్రెస్ తీసుకునే డెసిషన్ ఇది యాక్చువల్గా. అవన్నీ పక్కన పెట్టేసి మనోడు ట్రంప్ ఏం చేస్తాడు తెలుసా? ట్రంప్ ఏకఛత్రాధిపత్యం, అనఫిషియల్ నియంతలాగా ఫీల్ అయిపోయి అసలు ఇక నాదే రాజ్యం, నాదే మొత్తం నేనే చేస్తా, నన్ను ఆపేవాడు ఎవడు లేడు, నన్ను ఎవరు కూడా ఏం చేయలేరు, నన్ను ఆపలేరు, నా నిర్ణయాలకు తిరిగే లేదు అన్నట్టుగా మనోడు బిహేవియర్ ఉంటుంది. సో కట్ చేస్తే అమెరికన్ కాంగ్రెస్ యాక్చువల్గా తీసుకోవాల్సిన డెసిషన్ ఇది. ఎందుకంటే దౌత్యపరమైన సంబంధం కదా, ప్రపంచీకరణలో భాగంగా ప్రపంచ దేశాలతో మీ సంబంధాలు కొనసాగిస్తున్నారు. నిజంగా అక్కడ అమెరికాలో అంత సాఫ్ట్వేర్ డెవలప్ అయిందంటే రీజన్ ఎవరు? Because of Indians, there is no doubt about it. So ఇన్ని ఆస్పెక్ట్స్లో మనోడే లేకపోతే వాళ్ళు వాళ్ళు ఎందుకు వాళ్ళే ఉంటారు? వాళ్ళ జీడిపిలో మనోళ్ళు చాలా వరకు కాంట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు డెసిషన్ లేకుండా కనీసం పిఎంఓ ఆఫీస్తో మాట్లాడకుండా ఇండియాలో ఇలాంటి డెసిషన్లు తీసుకుంటే రేపొద్దున అంతకంతకే అనుభవిస్తావు ట్రంప్, నిజం చెప్తున్నా. సో దీనికి ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ చాలా స్ట్రాటజికల్గా వెళ్తుంది ముందుకి. సో ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందంటే చంప మీద కొట్టరు, కొట్టినట్టే ఉంటుంది, అంత సురుకు తగిలిద్ది అనమాట. సో అలాంటి డెసిషన్ తీసుకుంటాడు మోడీ ఇప్పుడు. సో మరి ట్రంప్ తీసుకున్న ఈ వివాదాస్పద నిర్ణయం గురించి, హెచ్ వన్ బి వీసా గురించి మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.